జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండలాల్లో భారీ వర్షాలతో అన్నదాత అల్లాడుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఇటీవల మోంతా తుఫాన్తో వర్షార్పణం కాగా తాజాగా పడ్డ వర్షానికి మార్కెట్ యార్డ్లో కళ్ళల్లో ఉన్నటువంటి ధాన్యం నీటిపాలైంది. దీంతో అన్నదాతకు కన్నీళ్లే మిగులుతున్నాయి. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండలాల్లోని భారీ వర్షం కురిసింది. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట చేతికొచ్చే సమయంలో వరుణిదేవుడి ఆగ్రహానికి గురై నీటిపాలవుతుంది. మొన్నటికి మోంతా తుఫాన్కు సగం కంటే ఎక్కువ పంటలు వర్షార్పణం కాగా తాజాగా పడ్డటువంటి ఈ వర్షానికి రైతులకు మరింత నష్టం కలిగింది. వేల పెట్టుబడులు పెట్టి పండించినటువంటి పంట అకాల వర్షాలతో నీటిపాలై కనీసం పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లోని అమ్మడానికి తెచ్చిన ధాన్యం ఉదయం పడ్డ భారీ వర్షానికి నీటి పాలైంది. కవర్లు కప్పిన వరి ధాన్యం తడిసిందని ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొని రైతులను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
అటు పోయినాయి.
సగం మందమైన ఆ కుప్ప అక్కడ దాకా ఉన్నట్టు.
నీళ్ళకి నువ్వు కూడా
నీళ్ళకి తీసిన ఆడ పిరికిళ్ళకి గంత చేతి పడితేనే ఒక్కడ పిరికి పెడుతుంది.
అటు పో. ఆడ నువ్వు కూడా లేపు. ఇప్పుడు.
నీకు నువ్వు తిట్టినా మంచిదే కానీ నీ కళ్ళకు అడ్లకు పిడిచి పెట్టుకొని ఎట్లా పోతావు? 300 రూపాయల కైకిలికి 30,000 వడ్లు తడతాయి.
మండల్ సిర్సపల్లి గ్రామం. నా పేరు నగునూరు శ్రీధరు. అకాల వర్షం వల్ల బండ మీద వడ్లు ఎండబోసుకున్నాం. వానొచ్చి వరదకు వడ్లు కొట్టుకుపోయి చెర్ల పడ్డాయి. ప్రభుత్వం నన్ను ఏమైనా సాయం చేయగలరు? ఈ బండ మీద వడ్లు పోసుకున్నందువలన
వర్షం వల్ల.
వడ్లు చెర్ల కొట్టుకుపోయినాయి. బాగా పెట్టుబడి అయింది. దీని.
హుజురాబాద్ మండలం సిరసపల్లి గ్రామం. నా పేరు నగునూరి మమత. 2 ఎకరాల పొలం వరి కోసి బండ మీద పోస్తే ఉన్న వర్షానికి అకాల పొద్దునచ్చిన వర్షానికి ఉన్న 2-3 ట్రిప్పుల వడ్లు పోయి చెర్ల కలిసిపోయినాయి. చేయాలని కోరుతున్నాను. రేవంత్ రెడ్డి సారు ప్రభుత్వం. ఇది వర్షాలకు ఇంత ఎండాలంటే ఎండే సారు. ఈ ఎండిన కాడికైనా కొంచెం పోవాలి. 5-6 రోజులు వారం రోజులు టైం పెడితే ఈ వర్షాలు అకాల వర్షాలు వచ్చుడు, మమ్మల్ని నష్టం చేసుడు, ఉన్న వడ్లు పోయి చెర్ల పడుడు, మాకు మస్తు నష్టాలు అవుతున్నాయి సార్. ఎప్పుడు మ్యాచర్ 14-15 రావాలంటే ఈ వర్షాలకు వస్తాయా సారు? అప్పు 1,00,000 రూపాయలు అప్పు తెచ్చి పెట్టినాం 2 ఎకరాలు. ఇప్పుడు ఇవి పోతేనే మాకు 20,000 అదైంది సార్. మాకు మిషన్కే 20,000 రూపాయలు అయిపోయినాయి ఇప్పుడు ఇవి 2 ఎకరాలు కోయిస్తేనే.
మాకు బాట లేక మళ్ళీ రోడ్డుకు తెచ్చిపోసింది. లోపలికి మాకు 2 కిలోమీటర్ల దూరం ఉన్నది. అక్కడ నుండి తెచ్చిపోతే మాకు మస్తు టైం పట్టింది సార్.
మాది మండలం హుజురాబాద్, జిల్లా కరీంనగర్. నేను సొప్పర్ లక్ష్మిని. మాకు ఉన్నదే 2 ఎకరాల భూమి, అదంతా వన్నది. ఆ ఉన్నది ఉన్నది కోసుకొచ్చినాము, బండ మీద పోసుకున్నాము ఎండుతాయని. ఇప్పటి వానకి, ఇటు రోజు వానకు వడ్లన్నీ పోయినాయి. 2 ట్రిప్పుల వడ్లు ఆ చెర్ల చేరినాయి. మేము బొచ్చెడు పెట్టుబడి పెట్టినాము. మేము పేదోళ్ళము, కైకిలు చేసుకొని బతుకుడు. మాకేమో ప్రభుత్వం ఏమో న్యాయం చేస్తుందో చెయ్యాలి. అయితే వడ్లు ఎండలేదు, ఇప్పుడు తీసుకోము, వడ్లు ఎండాలి. అది మాక్షరు 14 అత్తనే తీసుకుంటాము, లేకుంటే లేదా అని ఆపుతారు. ఏజెంట్లైనా ఇప్పుడు కొనేటైనా ప్రభుత్వం అయినా తర్వాత చూస్తే తీసుకుంటామంటాళ్ళు.
ప్రభుత్వమైన మళ్ళీ అక్కడికి లోన్లు పోయినా మళ్ళీ మరి వస్తాయి.
నేర్పినాం. సంచులు లేక కాదు, వడ్లే ఎండలేదు, మాక్షర్ రావాలి, 14 అత్తనే తీసుకుంటాము అని పోయిన ట్రాక్టర్ల మర్రి వస్తే ఇక మేము ఇక్కడ ఆపినందుకు ఇవాటి వానకు 2 ట్రిప్పుల వడ్లు పోయి చెర్ల చేరినాయి. మేము పరదలు కప్పినాం, పరదలు కప్పినా వరద బాగా వచ్చి పోయినాయి. ఏం తీసుకుంటారు? ఎక్కడోళ్ళు అక్కడనేనే వాళ్ళు వచ్చి చూస్తారా? పోయిన వడ్లు ఈ వడ్లు ఓ బొచ్చడు వడ్లు కొట్టుకుపోయినాయి. ఇయ్యడి ఆసాంలోకి ఏం లేదు. ఇక లాస్ట్కు ఆ పురుగుల మంది ఆగి సచ్చుడే. అప్పుల వాళ్ళు వస్తే అప్పులు తెచ్చే ఇక వాళ్ళు వచ్చి అడగరా? ఇప్పుడు మిషన్ కోసిన అయినా అడుగుతాడు, ట్రాక్టర్లు అయినా అడుగుతాడు, మందులకు తెచ్చిన వాళ్ళు అయినా అడుగుతారు.
కైకిలు కూడా చేసుకునేటోళ్ళకు పెట్టుబడి ఎట్లా వస్తుంది?
మహిళా సంఘంలో ఎత్తుకున్నాం, వాళ్ళు వచ్చి పీకుతారు 15 మంది. ఇక సపడగా బాధలకి ఇంత పురుగు మందు తాగి ఆయన రోడ్డు వినమంటే అయిపోతుంది. మాకేమన్నా చెయ్యాలి ప్రభుత్వం.
వడ్లు తీసుకుపోవాలి.
మొన్న 6 ట్రాక్టర్ల వడ్లు తెచ్చిన నేర్పేసరికి నిన్న మధ్యాహ్నం అనుకోకుండా వరుణదేవుడు కరుణించలేదు. కొద్ది గొప్ప తడిచినప్పటికీ కూడా నిన్న ఆ కుప్ప పోసాం. కుప్ప పోసినా కూడా రాత్రి పూట అట్లే ఉన్నాయి. మళ్ళీ పొద్దున కూడా పాపం మార్కెట్ వాళ్ళు మాత్రం వాళ్ళ సొసైటీ తరఫున వాళ్ళందరూ వాళ్ళే తెచ్చి కప్పిరు పడదలు. ఎంత కప్పినప్పటికి కూడా వర్షం ఆగలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ, పుల్లూరు స్వప్న గారు కానీ, మార్కెట్ చైర్మన్ గారు కానీ ఈ వడ్లను వచ్చి ఎవరైనా నాయకులు అంటే వాళ్ళు ఉంటే ఇవాళ ఈ వడ్ల కాడికి వచ్చి చెక్ చేసి దీన్ని ఏం చేయాలి, రైతు బతికేంత ఏంటిది, రైతు సంగతి ఏంటిది తెలిసినప్పుడే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది. లేకుండా మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది లేదు. ఈ మార్కెట్లో వడ్ల ఎవరు రైతు అయితే బాగుపడాడు.